దేవుని వాక్యం ఆదరించదా ఆదరించదా? ఎంతమంది చెప్తారండి? ఓయమ్మ, నన్ను ఎన్నిసార్లు ఆదరించిందో. పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త కాదా? ఎప్పుడైతే నువ్వు వాక్యమనే దేవుని దుడ్డుకర్ర దగ్గరకు వస్తావో, ఈ దుడ్డుకర్ర నిన్ను ఆదరించిద్ది, నిన్ను తరుముతున్న శత్రువుని లాగి ఒకటి బాదిద్ది. స్తోత్రం. ఈ వాక్యం దగ్గరికి నువ్వు వచ్చావు, వాక్యం మీద డిపెండ్ అవడానికి వచ్చావు అంటే ఇంకా జంపు. ఎందుకు చెప్పు? ఈ వాక్యం దుడ్డుకర్రతో పోల్చబడింది, ఖడ్గంతో పోల్చబడింది, అగ్నితో పోల్చబడింది, బండల్ని బద్దలు చేసే సుత్తితో పోల్చబడింది. వాక్యం దగ్గరికి ఎప్పుడైతే వస్తామో, వాక్యంలోకి ఎప్పుడైతే చూస్తామో, అప్పుడు దొరుకుతుంది మనకి ఆదరణ, మన శత్రువుకి పనిష్మెంట్. దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ నిన్ను ఆదరించాలన్నా కూడా ఈ వాక్యం దగ్గరకు వస్తేనే ఆయన మాట్లాడతాడు నీతో, ఆయన నడిపిస్తాడు నిన్ను. అక్కడే పద, బాగా కృంగిపోయావు కానీ నువ్వు అర్జెంటుగా బైబిల్ తీసుకో, పా ఏకాంతానికి బా, కాస్త గదిలోకి బా, నువ్వు బైబిల్ తీసుకో, తీ, నీతో మాట్లాడాలి నేను తీ. ఆయన వాక్ వచ్చేస్తుంది నీకు. ఏం లేదు, ఒట్టిగా కూర్చొని అలాగ ఓపెన్ చేసినా సరే నువ్వు ఆయన మాట విని, పద నేను నీతో మాట్లాడాలి, ఏంది నిరాశలో దిగిపోయావు ఏంది నువ్వు, పడేసిన బాణం తగిలిందా, అవిశ్వాసంలోకి వెళ్తున్నావా, కృంగుబాటులోకి వెళ్తున్నావా, పనికి మాలినోడలే పా, పనికి మాలిందని పా, రెడీగా ఉంటావు నిరాశ, పా లే పద ఏకాంతానికి బా, ప్రార్థన బా, గదిలోకి బా. వెళ్ళి దేవుని వాక్యం వినటమో, దేవుని వాక్యం వినటమో, లేకపోతే తీసుకొని ధ్యానం చేయటమో, నువ్వు అలా తీసుకొని వాక్యం ముందు కూర్చోగానే నీతో ఆయన వాక్కుతో మాట్లాడుతూ ఉంటాడు పరిశుద్ధాత్మ. ప్రియులారా, వాక్యమే మనకు చక్కని మందు, వాక్యమే దివ్య ఔషధం, వాక్యమే దుడ్డుకర్ర. పేతుర్ని తిరిగి బలపరిచిన యేసు మాటలే, ఆ మాటలు ఈరోజు మనకు పుస్తక రూపంలో దొరికాయి. గాఢాంధకారపు లోయలలో దిగజారిపోయినా నాకు భయం లేదు, ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నన్ను ఆదరించును. ఏంటి ఈ రెండు కలిగి ఉన్నది? ఏంటిది? వాక్యం. పరిశుద్ధాత్మ మనల్ని ఆదరించాలంటే ఎలా మాట్లాడతాడండి? ఎటు నుంచి మాట్లాడతాడు? నా వాటిలోనివి తీసుకుని ఆయన మీతో మాట్లాడతాడు, మీకు బోధిస్తాడు. ఎన్నిసార్లు నడిపించాడో పరిశుద్ధాత్ముడు కృంగిన వేళ. చాలాసార్లు కూర్చొని దేవునితో మాట్లాడుకున్నా, పనికిరానాయా నువ్వు అనవసరంగా నన్ను పిలిచావు, నంబర్ 1 వేస్ట్ గాని నేను, తేడా పడ్డావు నువ్వు, నేను దేవుడితో నా విషయంలో పక్కా తేడా పడ్డావు నువ్వు, నాకన్నా నమ్మకస్తులు చూడాల్సింది నువ్వు, ఈ సోదరుని దేవులాడావు నువ్వు, వేస్ట్ గాడు, నీకు చెప్పలే ముందే.
దేవుడు ఏడిసావులే పారా నువ్వు, పద ముందు అడవా. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. అక్కడికి పోయినాక అంటాడు ఏకాంతంలో దేవుని ముందు గదిలోకి పోయినాక దేవుడు అంటాడు, నా ఏందిరా నీ సోఫా, ఏముంది, అంతా అయిపోయింది, నా పని అంతా అయిపోయింది. ఎవడు చెప్పాడు నీకు? లే, నా కృప నీకు చాలు లేరా, నా కృప నీకు చాలు, నా ప్రేమను ధ్వజముగా నీ మీద ఎత్తుతానులే, కృంగిపోవాకులే, నేను లేనా? లోకం అంతా విడిచినా నేను నిన్ను విడుస్తానా? నిన్ను విడవను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ధైర్యముగా నుండో, ధైర్యముగా నుండో, లే లే. కథన రంగంలో వెనక్కి తిరగకూడదురా, వెన్ను చూపకూడదురా. నువ్వు నా బిడ్డవి, వీరుడివి, ధీరుడివి, ధీరురాలివి, లే ముందుకెళ్ళాలా. కథన రంగం అంటే యుద్ధ రంగం. యుద్ధ రంగంలో వెన్ను చూపకూడదు, పోరాడాలి ముందుకెళ్ళి. ఒక మాట, ఓ అబ్బాయి ఎంత శక్తినిచ్చిద్దో, ఎంత బలాన్ని ఇచ్చిద్దో, ఎంత జీవాన్ని ఇచ్చిద్దో, ఎంత ప్రోత్సాహాన్ని ఇచ్చిద్దో. పరిశుద్ధాత్మ మనతో మాట్లాడేది ఆ వాక్యంలో నుండే మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ మనతో మాట్లాడే ఫోన్ దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం. నాతో ఎన్నోసార్లు అలా మాట్లాడి నన్ను ఆదరించిన అదే ప్రభు ఈరోజు నిన్ను కూడా అలా రమ్మంటున్నాడు. ఏకాంతంగా నాకు అందుబాటులోకి రా, గ్రంథం తీసుకొని రా, నేను నీతో మాట్లాడాలి అంటున్నాడు. ఆ గ్రంథంలో నుండే నేను నీతో మాట్లాడాలి నాడు. నీ నమ్మిక తప్పిపోకుండా నేను ఎప్పటికప్పుడు తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాను అంటాడు ఆయన. నేను చెబుతున్నాను, మనకు ఎదురైనటువంటి శోధనల్లో మనం తిప్పుకొని నిలబడటానికి కారణం మన గొప్ప కాదు, మన బలం కాదు. ఎప్పటికప్పుడు మన పక్షంగా తండ్రి యొద్ద ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు.